ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, దేశవ్యాప్తంగా ముందుగానే మూడు నెలల రేషన్ ఒకేసారి పంపిణీ, కేంద్రం మరో సంచలన నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రజలకు ఇది రకంగా ఒక శుభవార్తనే చెప్పవచ్చు. ఇంతగా ఏంటా నిర్ణయం అంటే, ప్రజలందరికీ కూడా ఒకేసారి మూడు నెలల రేషన్ పంపిణీ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. అంటే మూడు నెలల కోటాను ముందుగానే ఒకేసారిగా పంపిణీ చేసేనున్నారు. ఈ నేపథ్యంలో కేంద్రం ఆయా రాష్ట్రాలకు కేటాయించిన నిల్వలను కూడా వెంటనే లిఫ్ట్ చేయాలని, దాన్ని ఈ నెలాఖరుకు అంటే మే ముప్పై ఒకటి నాటికి లబ్ధిదారులందరికీ కూడా పంపిణీ పూర్తి చేయాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. అంటే ప్రస్తుతం సిచ్యువేషన్ చూస్తున్నట్లయితే కనుక మళ్ళీ అన్న యుద్ధం వంటి పరిస్థితులు తలెత్తబోతున్నాయనే ప్రశ్నలు అయితే కనుక ఆ అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. లేనైతే కేంద్రం ఈ నిర్ణయం ఎందుకు తీసుకుందా అని అయితే అందరూ ఆలోచనలో పడ్డారు. ముఖ్యంగా చూస్తే ఈ నెలాఖరు నాటికల్లా పంపిణీ పూర్తి చేసేయాలంటున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించిన కేంద్ర ఆహార ప్రజా పంపిణీ శాఖ అన్ని రాష్ట్రాలకు ఉత్తర్వులు కూడా జారీ చేసేసింది. అయితే కరోనా సమయంలో కూడా కేంద్ర ప్రభుత్వం ఇలా ముందుగా రేషన్ పంపిణీ అయితే చేయలేదు. అలాంటిది ఇంత హఠాత్తుగా ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ఇప్పుడు సంచలనంగా మారింది. మూడు నెలల రేషన్ కోటాను ఒకేసారి పంపిణీ చేయాలని కేంద్రం నిర్ణయించడం ఆయా రాష్ట్రాలకు అంటే చెప్పిన రాష్ట్రాలన్నిటికీ కేటాయించిన నిల్వలన్నీ కూడా వెంటనే తీసేసి అందరికీ పంపిణీ చేసేయాలి, నెలాఖరులోపు లబ్ధిదారులు అందరికీ కూడా పంపిణీ కంప్లీట్ చేసేయాలని చెప్తుంది. అప్పుడు ఇప్పటికే కొన్ని రాష్ట్రాల్లో రేషన్ పంపిణీ ప్రక్రియ కూడా స్టార్ట్ అయిపోయింది. అయితే కేంద్రం నిర్ణయం ప్రకారం చూస్తే మూడు నెలల రేషన్ అనగా జూన్ నుంచి ఆగస్టు నెల వరకు ముందుగా ఇప్పుడు రేషన్ బియ్యాన్ని ఒకేసారి అయితే ఇవ్వనున్నారు. ఇందులో భాగంగా కేంద్రం రాష్ట్రాలకు కేటాయించిన బియ్యాన్ని లిఫ్ట్ చేసేసి నెలాఖరు అనగా మే చివరి నాటికి లబ్ధిదారులందరికీ పంపిణీ చేసేయాలని చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ మళ్ళీ ఫుడ్ గోడౌన్లో సరిపడా నిల్వలు కూడా అందుబాటులో ఉంచాలని ఆయా రీజనల్ మేనేజర్లకు అయితే రీజియనల్ రీజియనల్ మేనేజర్లకు కూడా కేంద్రం సూచించింది. అయితే అన్ని రాష్ట్రాలు ఇప్పటికే స్టార్ట్ చేసేస్తే తెలంగాణ మాత్రం వచ్చే నెల నుంచి అయితే స్టార్ట్ చేసి మూడు నెలల రేషన్ అయితే ఒకసారి ఇస్తామని చెప్తున్నారు. ప్రస్తుతం ఇలాంటి నిర్ణయం కేంద్రం తీసుకోవడం పట్ల సర్వత్రా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మళ్ళీ యుద్ధం వంటి పరిస్థితులు తలెత్తబోతున్నాయని ప్రశ్నలు వస్తున్నాయి. నిజానికి చూస్తే పద్దెనిమిదో తారీఖు తర్వాత వరకే పద్దెనిమిది వరకే కాల్పుల విరమణ ఒప్పందం అయితే ఉంది. పద్దెనిమిది తర్వాత మళ్ళీ నిర్ణయం తీసుకొని ఉన్నారు. మరి అందుకే ఏమైనా ఇస్తున్నారా ఏంటనేది అయితే రానున్న రోజుల్లో తెలియనుంది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.